Children, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమివాడు గిట్టనేమి. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమా. ఓ వేమా, తల్లిదండ్రులను ప్రేమతో ఆప్యాయతతో చూడాలి. తల్లిదండ్రుల మనస్సును కష్టపెట్టకూడదు. కష్టపెట్టబోకు. కన్న తల్లి మనసు నష్టపెట్టబోకు. నాన్న పనులు తల్లిదండ్రులన్నా దైవ సన్నిధులురా. లలిత సుగుణజాల తెలుగు బాల. తల్లిదండ్రుల మనస్సును కష్టపెట్టరాదు. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవించాలి. తల్లిదండ్రులను భక్తితో చూడాలి. కన్న తల్లి మనస్సును కష్టపెట్టరాదు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబరము మోగునా విశ్వదాభిరామ వినురవేమా. అల్పుడెప్పుడు అబద్ధాలు చెబుతాడు. పిరికివాడు ఏ పని కూడా సాధించలేడు. గొప్పలు చెబుతాడు. సజ్జనుడు చాలా ఓర్పు సహనాన్ని కలిగి ఉంటాడు. సజ్జన సాంగత్యము మేలు చేస్తుంది.
మేలు చేస్తుంది.
మంచివారి స్నేహం
మంచివారి స్నేహం
మేలు చేస్తుంది.
మేలు చేస్తుంది.
సజ్జనులతో, గుణవంతులతో స్నేహాన్ని చేయాలి.
సజ్జనులతో, గుణవంతులతో స్నేహాన్ని చేయాలి.
మేడి పండు చూడు, మేలిమై ఉండు.
మేడి పండు చూడు, మేలిమై ఉండు.
పొట్ట విప్పి చూడు, పురుగులుండు.
పొట్ట విప్పి చూడు, పురుగులుండు.
పిరికివాని మదియు ఢంకమేలాగురా.
పిరికివాని మేలాగురా.
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
మేడిపండు నగనగలాడుతూ ఉంటుంది.
మేడిపండు నగనగలాడుతూ ఉంటుంది.
కోసి చూస్తే పురుగులు ఉంటాయి.
కోసి చూస్తే ఉంటాయి.
మేడి పండు చూడు, మేలిమై ఉండు.
మేడి పండు చూడు, మేలిమై ఉండు.
మేలైన మనుషులు
మేలైన మనుషులు
ధైర్యంతో, ధైర్య సాహసాలతో ఉంటారు.
ధైర్యంతో, ధైర్యసాహసాలతో ఉంటారు.
Thank you all children.
Thank you.